హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మొన్న అయితే విత్తనాలు వేసినాం కదా, బీరకాయ విత్తనాలు ఎంత మంచిగా ఏనుకున్నాయో చూడండి, ఎంత బాగున్నాయి అసలు. ఇగో ఇదైతే దొండ చెట్టు, దొండ తీగ. కొంచెం గడ్డ తీసుకొచ్చి పెట్టినాం, మంచిగా ఏనుకుంది. గడ్డ కూడా మొలకెత్తింది మంచిగా. ఒక్క గింజ కూడా తోసిపోకుండా మంచిగా వచ్చినాయి మొలకలు. ఇట్లా పెట్టిన గింజ పెట్టినట్టు మొలకలు ఎత్తితే చాలా సంతోషంగా ఉంటుంది కదా. మన చేతులతో నాటిన మొక్క పెరిగి పెద్దగా అయ్యి కాత కాసి అది మనం కూర చేసుకొని తిన్నప్పుడు ఉన్న సంతోషం ఇంకెప్పుడు మనకు అనిపించదు. నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది ఈరోజు. ఇంకా మంచిగా అయితే మొలిచినాయి, ఒక్క గింజ కూడా పోలే. ఓకే మరి బాయ్.